చాలా కాలం క్రితం ఒక ఊరిలో మంచి నీటి చెరువు ఉండేది. దానిలో రకరకాల చేపలు నివసిస్తూ ఉండేవి. వాటిలో మూడు చేపలు మాత్రం చాలా స్నేహంగా ఉండేవి. అవి సుమతి, కాలమతి, మందమతి. వాటి పేర్లకు తగినట్లుగానే వాటి ఆలోచనలు కూడా అలాగే ఉండేవి. ఆ చెరువులో ఈదుకుంటూ హాయిగా కాలం గడిపేవి. సుమతి ముందు చూపుతో రాబోయే ఆపదను ముందుగానే పసిగట్టి దాని నుండి ఎలా బయటపడాలో ఆలోచిస్తూ ఉండేది. కాలమతి ఏదైనా ఆపద సంభవించినప్పుడు అప్పటికప్పుడు ఉపాయం ఆలోచించి అపాయం నుండి బయటపడేది. మందమతి మాత్రం పేరుకు తగినట్టే మందబుద్ధితో ఏమీ ఆలోచించక దేవుని పైనే భారం వేసి కాలం గడిపేది. ఇది ఇలా ఉండగా ఒక వేసవి కాలంలో ఎండలు ఎక్కువయ్యాయి. ఎండల తీవ్రతకు చెరువులోని నీరు ఆవిరి అవుతున్నాయి. రాబోయే విపత్కర పరిస్థితులను పసిగట్టిన సుమతి తన మిత్రులైన కాలమతి, మందమతి వద్దకు వెళ్లి ఇలా అంది.
మిత్రులారా, ఈసారి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండలకు చెరువులోని నీరు మొత్తం తగ్గిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ముందుగానే మనం ఈ చెరువు విడిచి ఊరి చివర ఉన్న పెద్ద చెరువులోకి వెళదాము. లేకపోతే జాలర్లు మనలను పట్టుకోవడానికి వస్తారు. వారికి మనం సులభంగా దొరికే అవకాశం ఉంది.
అని చెప్పింది సుమతి. సుమతి మాటలకు కాలమతి, మందమతి హేళనగా నవ్వాయి.
స్నేహితులారా, నీరు వేగంగా ఎండిపోతోంది. మనం ఇక్కడే ఉంటే చిక్కుకుపోతాం. చాలా ఆలస్యం కాకముందే పెద్ద చెరువుకు వెళ్దాం.
ఓ, చింతించకు సుమతి, చెరువులో ఇంకా పుష్కలంగా నీరుంది.
అవును అవును, చింతించడం ఎందుకు, సరదాగా ఈత కొడదాం.
మిత్రులారా, నీటి మట్టం బాగా తగ్గిపోతుంది. మనం వెంటనే జాగ్రత్తపడి ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి.
అని ఎన్నిసార్లు చెప్పినా వాళ్లు వినకపోవడంతో సుమతి వాటి కర్మకు వాటిని వదిలేసి ఊరి చివర ఉన్న పెద్ద చెరువులోకి వెళ్ళిపోయింది. సుమతి ముందుగా ఊహించినట్లే చెరువులోని నీరు ఎండల తాకిడికి తగ్గిపోయాయి. కొన్ని నీళ్లు ఉండగానే జాలర్లు అక్కడికి వచ్చి చేపలు పట్టడానికి చెరువులోకి వల విసిరారు. ఆ వలలో కాలమతి, మందమతి చిక్కాయి. కాలమతి ప్రమాదాన్ని పసిగట్టి చచ్చినట్లు కదలకుండా వలలో ఉంది.
ఇది అప్పటికే చనిపోయింది. దీన్ని ఉంచుకోవడం వల్ల ప్రయోజనం లేదు.
అని చెరువులోకి విసిరాడు. బతుకు జీవుడా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. మందమతి మాత్రం ఏమీ ఆలోచించకుండా అక్కడే ఉంది. ఆ చేపను ఇంటికి తీసుకుపోయి కూర వండుకు తిన్నాడు జాలరి.
తరువాత సుమతి మరియు కలమతి పెద్ద చెరువులో మళ్లీ కలుసుకున్నారు. వారి తెలివితేటలు మరియు సమయస్ఫూర్తి కారణంగా వారు సురక్షితంగా ఉన్నారు.
ఆపదలను గుర్తించి సమయస్ఫూర్తితో బయటపడాలి. అందుకే ముందుగా ఏమి జరుగుతుందో ఆలోచించి ప్రమాదాల నుండి కాపాడుకోవాలి. లేదంటే అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు సమయస్ఫూర్తితో కష్టాల నుండి తప్పించుకోవాలి. అలా కానప్పుడు మందమతి లాగా కష్టాలను కొని తెచ్చుకున్నట్లే.